మా సుభాష్ రెడ్డి గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఆల్రెడీ మా ఊర్లో ఒక ముగ్గురు నలుగురు ఆర్మీకి వెళ్ళారు. అంతకుముందు మా ఊర్లో ఎవరు కూడా లేరు. వచ్చిన తర్వాతనే ఈయన గైడెన్స్ తోటి ఇంకా కూడా కొంతమంది ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నారు. కొంతమంది పిల్లలు ఇక్కడ కూడా పేర్లు కూడా ఉన్నాయి, కానీ తర్వాత చెప్తాం. ఎదురు కనబడుతున్నట్టు నరాల మహేష్, వీళ్ళందరూ కూడా they are trying to get army job. మీ సహకారాలు ఇప్పుడు పూర్తి స్థాయిలో అయినా మనకి అందుబాటులో ఉంటాడు కాబట్టి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని మీరందరూ కూడా జాబు కొడతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికి కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా సుభాష్ రెడ్డి గారిని ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా ఊరికి మంచి పేరు తేవాల్సిందిగా అందరి తరఫున కోరుకుంటున్నాం. ఈ సన్మాన కార్యక్రమానికి పుల్లాయిగూడెం క్రికెట్ ఫ్రెండ్స్ యూత్ ని వేదిక మీదకి వచ్చి పూలమాలతో సుభాష్ రెడ్డి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఆర్గనైజర్ సార్ ఆర్గనైజర్.
ఇంకో పోదాం, అందరం పోదాం.
రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, లింగమల్లు, మహేష్, పద్మారెడ్డి, రంజిత్ రెడ్డి, హరీష్,
పేరు పేరు అందరూ.
వేణు.
ఈ పుల్లాయిగూడెం ఆధ్వర్యంలో నడిచిన ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ వచ్చిన మండల ప్రెసిడెంట్, బీజేపీ అధ్యక్షుడు దర్శన్ మల్లారెడ్డి గారు, ప్లస్ నా తోటి సోదరులు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ, అందరికీ నమస్కారం. ఆర్మీలో జాబ్ అనేది ఇప్పుడు చెప్పినట్టు చెప్తారు అనుకుంటారు, కష్టం కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది. పోయిండు వచ్చిండు, స్పెషాలిటీలు ఉంటాయి, మందు బాటిల్స్ ఉంటాయి, తాగొచ్చు అని కొంతమంది ఫీలింగ్స్ ఉంటాయి. ఉంటాయి, అది చెప్తున్నా. అది చాలా దిక్కులో విన్నా నేను వచ్చిన తర్వాత. అలా కాకుండా చాలా చాలా బాధలు పడ్డా. మైనస్ డిగ్రీలో చేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి సిక్కింలో మా రెజిమెంట్. కానీ ఆ దేవుని అదృష్టాన 17 సంవత్సరాలు చేసుకుని వచ్చిన. Thank you. ఇంకా సత్కారం చేసిన వీళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇదే పెద్దగా భావిస్తా. ఫ్రెండ్స్ అన్నట్టు పెద్దగా అంటే ఇదే పెద్దది.
Okay, okay.
Mallareddy గారు, ఎక్స్ ఆర్మీ సుభాష్ అన్న. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పుల్లాయిగూడెం ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రికెట్ పోటీలు జరిగినాయి. I'm congratulate both teams, Kankanpet and Pullaigudem. Congratulations to Subhash Reddy.
17 సంవత్సరాలు దేశం కోసం కష్టపడి శ్రమించి దేశం కోసం పోరాడి మనందరం ఇక్కడ హాయిగా బతుకుతున్నాం అంటే దానికి ముఖ్య కారణం ఇలాంటి జవాన్లే. ఇలాంటి జవాన్లు రిటైర్మెంట్ తర్వాత కూడా ఇంతే సుఖ సంతోషాలతో కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ముందుగా పుల్లాయిగూడెం క్రికెట్ ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారికి my hearty congratulations. So ఇంత సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అండ్ ఇంకా సహకరించిన మేనేజ్మెంట్కి, ఊరి గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మా టీం తరఫున. అలాగే ఇక్కడ మెయిన్ విశేషం ఏంటంటే ఇక్కడ ఎక్స్ ఆర్మీని సన్మానించడం అనేది నాకు చాలా సంతోషించిన విషయం. సో మనం దేశ సేవ చేయకపోయినా ఇలాంటి వారికి మనం కోఆపరేట్ చేస్తే అది మనందరికీ గర్వకారణం. సో ఇలాంటి విషయాలు ఇంత చిన్నగా కాకుండా మీరు ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాను నా తరఫున. ఈ గ్రామంలో మీరు ఇలాంటి ఎక్స్ సర్వీస్మెన్కి చేసి మీరు మీ ఊరు అందరికీ, యూత్ అందరికీ ఇన్స్పిరేషన్గా నిలవాలని నేను కోరుకుంటున్నాను. సో అండ్ సో రెండు టీంలు క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి, సో విజేత ఓటమి ఇవన్నీ కామన్, ఎవరికైనా కామన్గా ఉంటుంది. So service men, ex service men గుర్తించి, సో ఇలాంటి సేవలు మీరు మాకు ఇలాగే మీ గ్రామ ప్రజలకి, యూత్ మెంబర్స్కి ఇలాగే సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను నా తరఫున. అండ్ జై జవాన్, జై కిసాన్.
Thank you.